ఓం శ్రీ మాత్రే నమః. ఆత్మబంధువులందరికీ నమస్కారం. లలితా సహస్రనామంలోని అర్థం తెలుసుకుందాం.
వదనత్రయ సంయుత. ఇక్కడ మణిపూరాబ్జ నిలయ, మణిపూరకమను చక్రమందు, అదే పద్మము, చక్రమునే ఇక్కడ పద్మముగా చెప్పారు. ఆ పదే దళములు కలిగినటువంటి ఆ పద్మమునందు నిలయము చేసుకుని ఉండేటువంటి తల్లి. ఇప్పుడు లాకినీదేవి స్వరూపంలో ఉన్న తల్లి. ఇందాక దాకినీ స్వరూపము, రాకినీ స్వరూపము అన్నీ వస్తున్నాయి. ఇవన్నీ కూడా ఎందుకు ఇట్లా పేర్లు ఉన్నాయి అంటే, ఇప్పుడు లకారముతో న్యాసము, తర్వాత బీజము కలిగినటువంటి మంత్రములు కలిగిన తల్లి కనుక లాకిని, లాకిన్యంబ అంటారు. అదే రాకిన్యంబకి రకారముతో రకార బీజము న్యాసము ఉన్న తల్లికి రాకిన్యంబ అని పేరు వచ్చింది. అట్లా ఈ డకారంతో కూడినటువంటి బీజము న్యాసము ఉన్న తల్లి డాకిని అని ఉంది. నాభిచక్రంలో మణిపూరకమందు ఉండి గర్భస్థ శిశువుకు మూడవ మాస స్థితికి రక్షణ ఇచ్చేటువంటి తల్లి.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం.